హాయ్ ఫ్రెండ్స్, నేను మీ ఉషా. ఇప్పుడు మనం మెంతి మా మామిడి మాగాయి చేసుకున్నామండి. అయితే ఈ ప్రాసెస్ ఇదంతా కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. మామిడికాయలు తీసుకొని మనం సన్నగా తరిగేసి ఉప్పు పసుపు వేసి మనం మూడు రోజులు ఊరనిచ్చి తర్వాత ఊటని వేరేగా, ఈ పీసెస్ని వేరేగా మనం ఆరబెట్టుకోవాలి. ఒకరోజు ఆరిన తర్వాత ఆ ఊటలో మెంతిపిండి, కారం అంతేనండి వేసి ఇలా కలుపుకోవాలి. ఆ నెక్స్ట్ మనం పప్పుల నూనెతో మనకు నచ్చినటువంటి పోపు దినుసులు వేసి పోపు పెట్టుకోవాలి. సంవత్సరం పాటు ఇలానే ముద్దలా నిల్వ ఉంటుంది. మనం అన్ సీజన్లో ఈ మెంతి మాగాయితో బెనిఫిట్స్ ఏంటంటే, అన్ సీజన్లో కూడా మామిడికాయ దొరికిపోతే మనం ఒక స్పూన్, ఒక టూ స్పూన్స్ మనం పప్పులో కానీ చేపల కూరలో కానీ మనకి ఎక్కడైతే మామిడి ఫ్లేవర్ కావాలనుకునే వంటల్లో మనం దీన్ని ఉపయోగించుకోవచ్చండి. Okay friends.